సాగుబడిలో రైతులకు సలహాలు, సూచనలు అందించేందుకు గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు వేదికలను పూర్తి స్థాయిలో వాడుకోనుంది వ్యవసాయ శాఖ. రైతులు, శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులతో మాట్లాడేందుకు వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 కేంద్రాల్లో ఈ సిస్టమ్ను ఏర్పాటు చేశారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గత ప్రభుత్వం ఉపాధి నిధులతో పాటు వ్యవసాయ శాఖ నిధుల ద్వారా 78.50 కోట్లు వెచ్చించి 314 వేదికలను నిర్మించింది. నల్గొండ జిల్లాలో 140, సూర్యాపేట జిల్లాలో 82, యాదాద్రి భువనగిరి జిల్లాలో 92 రైతు వేదికలను నిర్మించారు. 3 జిల్లాల్లో చాలా మండలాల్లో రైతు వేదికలు నిరుపయోగంగా ఉన్నాయి. రైతు వేదికకి అధికారులు మొక్కుబడిగా వచ్చిపోతున్నట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులు ఏ పంట వేసుకున్నా కూడా ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన ఏ రోగము ఏ మందులు కొట్టాలనేది డైరెక్ట్గా మనం ఆ ఎల్ఈడి ద్వారా తెలుసుకొని మనం పురుగుల నివారణ చేసుకొని పంట దిగుబడి ఎక్కువ చేసుకునే అవకాశం ఉన్నది. ఈ అవకాశం మా చందుపట్ల రైతు వేదికకు ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇంకా మాకు ఏ సమస్య వచ్చినా దీని ద్వారా శాస్త్రజ్ఞులతోటి మాట్లాడి మేము పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్నది.
పంటలకు వచ్చే తెగుళ్ల గురించి, నూతన రకాల పంటలు వేయడం గురించి, ఎరువులు, విత్తనాల వాడకం మొదలు ఇతర అంశాలపై వ్యవసాయ అధికారులను అడిగి తెలుసుకుందామంటే అధికారులు అందుబాటులో లేని పరిస్థితి. గతంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పల్లెబాట కార్యక్రమం నిర్వహించి రైతులను వానాకాలం సీజన్పై అవగాహన కల్పించేది. ప్రస్తుతం అలా లేకుండా పోయింది.
గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుందని రైతులు వాస్తవపడుతున్న ఇబ్బందులు, వాళ్ళకి ఏమేం కావాలి, ఫెర్టిలైజర్స్ ఏం కావాలి, ఇక్కడ అనేక రకాల పంటలు అంతర పంటలు వేసుకుంటారు. అదేవిధంగా మామిడి తోటలు అనేక రకాలుగా ఉన్నాయి. కాబట్టి నీటి ఎద్దడి ఉన్నప్పుడు ఈ పామాయిల్ కూడా ప్రోత్సాహం చేస్తే ఇలా ఎండాకాలం నీటి ఎద్దడి లేదు కాబట్టి, ఎద్దడి ఉంది కాబట్టి దానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అనేక విషయాలు కూడా డైరెక్ట్ గా రైతు నుంచి మంత్రి గారి వరకు ఈ కార్యక్రమం ఈ రావటం చాలా సంతోషకరం. వీడియో కాన్ఫరెన్స్ అనేది ఈ రైతు నిజంగా గ్రౌండ్ రియాలిటీ ఏ సమస్య అయితే పడుతున్నాడో ఆ సమస్యని వాళ్ళు డైరెక్ట్ తెలిసిద్ది. కాబట్టి దీని ద్వారా మా రైతులకు, మా గ్రామ రైతులకు అందరికీ, అదేవిధంగా మా జిల్లాలో ఉన్న రైతులకు అందరూ కూడా న్యాయం జరిగిద్దని.
రైతు వేదికల్లో నీటి వసతి, ఫర్నిచర్, విద్యుత్ సౌకర్యం కూడా లేకపోవడంతో చాలా చోట్ల వ్యవసాయ అధికారులు రైతు వేదికలకు వెళ్లలేని పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులు, వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు సమావేశమై సాగు సమస్యలపై చర్చించేందుకు రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని దేవరకొండ, మిర్యాలగూడ, మునుగోడు, నకిరేకల్, నల్గొండ, నాగార్జున సాగర్, తుంగతుర్తి, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, ఆలేరు, భువనగిరి నియోజకవర్గాల్లోని కేంద్రాలతో పాటు ఆయా నియోజకవర్గాల పరిధిలో వీడియో కాన్ఫరెన్స్ కేంద్రాలుగా మలిచిన రైతు వేదికలను అధికారులు ప్రారంభించారు.
మంత్రి గారికి మరియు జిల్లాధికారులకి ముందుగా మా ఊరు తరఫున ధన్యవాదాలు. ఇక్కడ మా ఊర్లో అన్ని రకాల పంటలు, వరి, మామిడి తోటలు, నిమ్మ తోటలు, మొక్కజొన్న ఇవన్నీ వేస్తారు. కాబట్టి ఎప్పుడు ఏ పంటకి ఏ తెగులు వస్తుందని ఇదివరకు శాస్త్రవేత్తలు వచ్చినప్పుడు చూస్తేనే తప్ప రైతులు తెలియకుండా ఉండే. ఇప్పుడు వాళ్ళు పంటకి ఏ రకమైన తెగులు వచ్చినాయి రైతు వేదికలకు వచ్చి ఆ పంట యొక్క తెగుళ్ళు అక్కడ ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలతో కనుక్కొని ఇక్కడనే దానికి పరిష్కారం తెలుసుకునే విధంగా ఈ సాంకేతిక పరిజ్ఞానం అందజేసినందుకు ప్రభుత్వం వారికి ధన్యవాదాలు.
వీడియో కాన్ఫరెన్స్ తో రైతులకు అవగాహన కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం నియోజకవర్గానికి ఒక వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ను ఏర్పాటు చేసిన ప్రభుత్వం త్వరలో చాలా రైతు వేదికల్లో ఈ విధానాన్ని అమల్లోకి తీసుకురానుంది. ఈ వేదికల ద్వారా వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, యాంత్రీకరణ, చీడపీడల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, భూసార పరీక్షలు, ఆయిల్ పామ్ సాగుతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బంధు, రైతు బీమా, ఇతర పంటలన్నిటిపై అవగాహన కల్పిస్తారు. ఒక్కొక్క వేదికను 22 లక్షల నుంచి 25 లక్షల వరకు వెచ్చించి నిర్మించారు. వీటి నిర్వహణకు ప్రతి నెల 9,000 ఇవ్వాలని నిర్ణయించారు.
మరి దానికి ఏఈఓ జేడీ గారు కూడా వస్తారని తెలిసింది. కాబట్టి ప్రభుత్వం చేసింది చాలా మంచి పని. రైతులు అవగాహనతోని ఏ ఏ పంట వేయాలి, ఏ ఏ టైంలో వేయాలి, ఎలా చేసుకుంటే ఇంకా దిగుబడి ఎక్కువ వస్తుంది అన్న అవగాహన కూడా రైతులు చాలా వరకు పెరుగుతుంది. ఇది చాలా మంచి పథకం. దీనికి రేవంత్ రెడ్డి గారు చాలా వరకు కృషి చేసిండని మాకు అనిపిస్తుంది.
డైరెక్ట్గా మన ఫార్మర్ నుంచి మినిస్టర్ గారికి, మన కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ గారికి, మన ఏపీసీ గారికి రైతుల సమస్యలు గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంటున్నాయి, ఇప్పుడు మేము చెప్పేది వేరే ఉంటుంది, డైరెక్ట్గా వాళ్ళతోటి మాట్లాడేది వేరే ఉంటుంది. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయనేది డైరెక్ట్గా రైతుల ద్వారా తెలుసుకోవాలనే ఉద్దేశంతో రైతు వేదికలు కట్టడం జరిగింది. ఆ రైతు వేదికలలో కూడా ఈ మన వీడియో కాన్ఫరెన్స్ అనేది ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
రైతు వేదికలు రైతులకు ఉపయోగకరంగా ఉండకపోవడంతో పాటు ఆయా వేదికల్లో కొన్ని చోట్ల అసాంఘిక కార్యకలాపాలు చోటు చేసుకున్నట్లు చర్చ సాగుతోంది. కొన్ని చోట్ల మిషన్ భగీరథ స్కీమ్ కింద పైపు లైన్లు వేయకపోవడం, నీటి సౌకర్యం లేకుండా పోయింది. బాత్రూంలు లేకపోవడంతో మహిళా ఉద్యోగినులు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ప్రతిరోజు రైతు వేదికలో కూర్చోవాలని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేయడంతో విధిలేని పరిస్థితుల్లో ఆ ప్రాంత వ్యవసాయ శాఖ క్షేత్రస్థాయి అధికారి రైతు వేదిక వద్దకు వెళ్తున్నారు తప్ప కూర్చొని పని చేసుకోవడానికి మాత్రం అవకాశం లేక ఇబ్బందులు పడుతున్నారు.
మన రైతు వేదికకి వీడియో కాన్ఫరెన్స్ రావడం జరిగింది. ఈ వీడియో కాన్ఫరెన్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులు కాక మన అందుబాటులో ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయం, అలాగే కేవీకే కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న శాస్త్రవేత్తలతో రైతులు ముఖాముఖిగా మాట్లాడడానికి అవకాశం ఉన్నది. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని రైతులు కొత్తగా వ్యవసాయం చేయగలుగుతారు. ఈ యొక్క ఇక్కడ రైతులు డైరెక్ట్గా శాస్త్రవేత్తలతో కానీ జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి అధికారులతో డైరెక్ట్ మాట్లాడే అవకాశం కొత్తగా కల్పించినారు మన రైతు వేదికలు.
ప్రభుత్వం నుంచి నిధులు నెల నెలా కేటాయించి వ్యవసాయ శాఖతో పాటు ఇతర శాఖలకు, క్షేత్రస్థాయి సిబ్బందికి ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేస్తే రైతు వేదికల ద్వారా ప్రజలకు సేవలు చేరువయ్యే అవకాశాలు ఉంటాయంటున్నారు వ్యవసాయ శాఖ అధికారులు.